భారతీయ జనతా పార్టీని అధికారం నుండి దించివేయాలని, దేశంలో అభివృద్ధి నిరోధక ప్రభుత్వమైనటువంటి భారతీయ జనతా పార్టీ అనుసరిస్తున్నటువంటి హిందూ మతోన్మాదము, విభజన రాజకీయాలు, అదేవిధంగా కార్పొరేట్ అనుకూల ధోరణి, ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మివేయడము, ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీని ఓడించాలని ఇరవై ఎనిమిది పార్టీలతో కూడినటువంటి ఇండియా కూటమి నిన్న ఢిల్లీలో సమావేశమైంది. ఆ ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ముక్తకంఠంతో ఈ ఈవీఎంల పైన ఉన్నటువంటి అవమాన అనుమానాల గురించి, ఈవీఎం ఈవీఎంల పైన ఉన్నటువంటి అపోహలు గురించి కూడా చర్చించడం జరిగింది. ఈవీఎం ఈవీఎంని ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉంది. పెరిగినటువంటి సాంకేతికత అభివృద్ధితో ఈ యొక్క ఈవీఎంని ట్యాంపరింగ్ చేసి దాని ద్వారా ఓట్లు ఎక్కువ చూపించుకునేటువంటి ప్రయత్నాలు కొనసాగుతున్నటువంటి అనుమానాన్ని భారతదేశ ప్రజలందరూ కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఎన్నికలు నిష్పక్షపాతంగా స్వేచ్ఛగా జరగాలంటే ఈవీఎంల పైన ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేసేదానికి ఈ యొక్క వీవీప్యాట్లు ఉపయోగిస్తూ ఉంది ఎన్నికల సంఘము. ఆ వీవీప్యాట్లలో ఉన్నటువంటి ఆ యొక్క ఎన్నికల గుర్తుపైన వేసినటువంటి ఓటు ఓటర్ చూసుకునేదానికి ఇప్పటికి అవకాశం లేదు. అందుకోసమని ఏ ఓటర్ అయితే ఓటు వేస్తాడో ఆ ఓటర్కి ఆ వీవీప్యాట్ల యొక్క స్లిప్పులు ఆయన చూసుకునే విధంగా వెసులుబాటు కల్పించి దాని తర్వాత బాక్స్లోకి వేస్తే దాని ద్వారా ఈ యొక్క వీవీఎంల పైన అదే ఈవీఎంల పైన ఉన్నటువంటి అనుమానాలు పోతాయి. అందుకోసం అటువంటి వెసులుబాటు ఓటర్ చూసుకునేటువంటి వెసులుబాటు కల్పించాలా వీవీప్యాట్ల స్లిప్పులు అని చెప్పడని అక్కడ తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక రెండో అంశం వచ్చేసి పార్లమెంట్ చరిత్రలో ఇప్పటి నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నూట నలభై ఒక్క మంది పార్లమెంట్ సభ్యుల్ని ఏ రోజు కూడా సస్పెండ్ చేయలేదు, ఏ ప్రభుత్వము సస్పెండ్ చేయలేదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము ఒక నియంత చర్యలకి, ఒక రాచరికపు చర్యలకి తావిస్తూ మరి ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థలో నూట నలభై ఒక్క మంది పార్లమెంట్ సభ్యుల్ని సస్పెండ్ చేయడం అనేది తీవ్రమైన చర్యగా పరిగణిస్తూ ఉన్నాము. అందుకోసమే దీనికి వ్యతిరేకంగా ఈ నెల ఇరవై రెండో తారీఖు ఇండియా కూటమిలోని పార్టీలన్నీ కలిసి దేశవ్యాప్త ఆందోళనకు ఇండియా కూటమి పిలిపించింది. ఎందుకంటే నూట నలభై ఒక్క మంది పార్లమెంట్ సభ్యుల్ని ఎందుకోసం మీరు సస్పెండ్ చేశారు అంటే పార్లమెంట్లో ఎలాంటి భద్రత లేకుండా, పార్లమెంట్లో కొంతమంది చొరబాటుదారులు వచ్చి అక్కడ ఈ గ్యాస్ దాన్నంతా కూడా బాంబులు ప్రయోగించి చేస్తే మరి దానిపైన మీరు ఏ విధంగా మీ యొక్క భద్రతా వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునే దానికి, భద్రతా వైఫల్యాన్ని విమర్శించిన దానికి, దానికోసం ఆ భద్రత పైన నువ్వు తగినటువంటి మూల్యం చెల్లించాలా, కేంద్ర ప్రభుత్వం క్షమాపణ చెప్పాలా అని చెప్పాలని ప్రతిపక్షాలు కోరడం తప్ప, ప్రతిపక్షాలు ఆ విధంగా కోరితే నువ్వు పార్లమెంట్ నుంచి నూట నలభై ఒక్క మందిని సస్పెండ్ చేస్తావా? నిజంగా వాళ్ళు ఏదో గ్యాస్ వేశారు కాబట్టి ఏమీ ప్రమాదం లేదు. నిజంగా పార్లమెంట్ సభ్యులకి ఏదైనా అపాయం జరిగింటే అటువంటి చొరబాటుని అరికట్టాలి కదా. హోంశాఖ విఫలమైంది కదా, కేంద్ర ప్రభుత్వము విఫలమైంది కదా, అందుకోసమే ప్రతిపక్షాలు ప్రశ్నిస్తూ ఉన్నాయి. దాన్ని ప్రశ్నిస్తే నూట నలభై ఒక్క మంది పార్లమెంట్ సభ్యుల్ని మీరు నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేశారు. దానికి నిరసనగానే ఈరోజు ఇరవై ఎనిమిది పార్టీలతో కూడినటువంటి ఇండియా కూటమిలోని పార్టీలన్నీ కూడా కలిసి దేశవ్యాప్త ఆందోళనకి ఈ నెల ఇరవై రెండో తారీఖు మరి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టబోతా ఉన్నాము. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తక్షణమే బేషరతుగా చేసినటువంటి సస్పెన్షన్లన్నీ కూడా రద్దు చేసుకోవాలని, ఉపసంహరించుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.